హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఎవరైతే సెమీ కమర్షియల్ ఇల్లు కొందాం అనుకుంటున్నారో ఇదైతే చాలా మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి బోడుప్పల్. మనకు అడ్వాన్స్ బుకింగ్లో అయితే ఒక ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం 110 గజాలు, ఈస్ట్ ఫేస్ ఇల్లు ఇది. మనకు సెమీ కమర్షియల్ 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ముందు మనకు 100 ఫీట్ రోడ్ అయితే చాలా దగ్గరలో ఉంటుంది. బోడుప్పల్ టు చెంగిచెర్ల వెళ్ళే రోడ్డు. ఒకసారి లొకేషన్ అయితే చూసుకోండి. చుట్టూ ఎదురుగా కనిపిస్తున్నది 100 ఫీట్ రోడ్ ఫ్రెండ్స్, చాలా దగ్గరలో ఉంటుంది మనకు ఈ లొకేషన్కి. మొత్తం 110 గజాలు సెమీ కమర్షియల్ బిట్టు. దీని సైజ్ వచ్చేసి మనకు 22-45 అయితే ఉంటుంది లోతు. మనకు G+1 అయితే కట్టిస్తారు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,15,00,000 అయితే చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. మనకు కన్స్ట్రక్షన్ టైం వచ్చేసి ఒక 8 మంత్స్ అయితే టైం పడుతుంది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you everyone.